ఆ దాది మంచిదే, దానికి ఎలాంటి దుష్టభిప్రాయాలు లేవు, కుట్రపూరిత స్వభావాలు లేవు. కాపాడాలని మనసు ఉంది, కానీ కాపాడే శక్తి లేకపోయింది. నేను మళ్ళీ చెప్తున్నా, ఒక బలమైన దైవజనుడి చేతిలో పడటం ఎంత ఆశీర్వాదకరమో తెలుసా? ఎంత క్షేమమో తెలుసా నీకు అది? ఆత్మలో బలవంతుడు కాకపోతే, ప్రార్థనలో బలవంతుడు కాకపోతే, వాక్యములో బలవంతుడు కాకపోతే, శరీరాశలను, నేత్రాశలను, కోరికలను జయించగలిగిన బలము లేని వాడైతే, బలం అంటే ఏంటనుకుంటున్నారు? ఎరగ తీసుకుపడిపోతున్నా జనాల మీదకి వచ్చి అచ్చోసిన పోతులాగా. ఒక 15 ఏళ్ల క్రితం ఒకరోజు నేను ప్రార్థనలో రాత్రంతా ప్రార్థన చేసుకుంటూ తెల్లవారులు ఒక మాట, బలపరచు ప్రభా, నన్ను బలపరచు ప్రభా, నన్ను బలపరచు ప్రభా. ఆ ఒక్క మాట తెల్లవారు రెడీ చేస్తున్నాను. ఇంచుమించు తెల్లవారుజామున నాకు స్వరం వినపడింది, నా కుమారుడా, నీకు ఎలాంటి బలం కావాలా? ఎలాంటి బలం ఏంటి ప్రభా? నువ్వేది ఇచ్చినా ఓకే, హెచ్చు రక్తం వెజ్జేయం, కల్వరి సిల్వర్ రక్తం, నీకే బలం కావాలి? మనకి ఏ బలం ఏంటి? నీ చిత్తమయ్యా. బలహీనున్నను ఒప్పుకుంటున్నాను, బలమే మనం కోరుకుంటున్నాను, నువ్వేం బలం ఇస్తావు నాకు? ఎందుకు నీ ఇష్టం. మన బుర్ర ఎరగలేదని యేసుప్రభుకి అర్థమైపోయింది కదా. అప్పుడు చెప్పాడు వివరంగా, మీరు వినండి. అంటే నీకు యోసేపుకి ఇచ్చిన లాంటి బలం కావాలా, సంసోనికి ఇచ్చిన లాంటి బలం కావాలా? మబ్బిడిపోయింది మనకి, ఫుల్ క్లారిటీ వచ్చేసింది. అసలు మామూలుగా రాలేదు క్లారిటీ. అప్పుడు దాకా ఏడిచి ఏడుపు ఆగిపోయి అవాక్కయ్యారా? అవును <laughs> అయ్యాను. ఆహా ఓకే. తెల్లవారులు సోయలేదు, ఏడిపే, నన్ను బలపరచు ప్రభా, బలహీనుని ప్రభా, బలపరచు ప్రభా, బలపరచు ప్రభా, ఇదే ఏడుపు. తెల్లరగట్టి వినపడింది, నీకు యోసేపుకి ఇచ్చిన బలం కావాలా, సంసోనికి ఇచ్చిన బలం కావాలా? వెంటనే క్లారిటీ వచ్చేసి మళ్ళీ నిలువు మోకాలేసే చేతులు ఎత్తేసి, ప్రభువా నేనే సింహం చీల్చకపోయినా పర్లేదు నాయన, నేనే కోటగోడలు ఓడబెరకపోయినా పర్లేదు ప్రభువా, నేనే ఎలుకబండి తరమకపోయినా పర్లేదు నాయన, నేను సంఖ్యలు తెంపకపోయినా పర్లేదు ప్రభువా, ఎంతటి బలవంతుడైనా పడిపోయే చోట కూడా బలముగా నిలబడిన యోసేపు యొక్క బలమే నాకు కావాలి ప్రభువా. యోసేపు లాంటి బలం ఇవ్వండి ప్రభువా. పడిపోని బలం కావాలి, నిలబడే బలం కావాలి, పరిశుద్ధతలో బలం కావాలి, పాపాన్ని జయించే బలం కావాలి, పరిశుద్ధత కోసం ఊసలను భరించే బలం కావాలి. బలం అనేసరికి ఏదో ఎరగబడిపోయేది కదా బలం ఏంటి? పల్లెటూరులో ఎప్పుడైనా గొడవలు చూశారు మీరు? మన మీదకి వస్తుంటాడు, 10 మంది లాగుతుంటారు, వదలరా అంటాడు. ఇదంతా ముందే ప్లాను. ఊరుగా తప్ప ఒట్టిదే, ఇదంతా మొత్తం గేమ్ ప్లాన్. నేను అటు ముందుకు వెళ్తున్నా కానీ కొంచెం లాగుతున్నానని ఇంటి దగ్గరే ఆడికి 50 రూపాయలు ఇచ్చి వస్తాడు. అట్లా ఎంతమంది కంట్రోల్ చేసినా వినకుండా వచ్చి మీద పడిపోయేవాడు పెద్ద బలవంతుడి కింద బిల్డప్ ఇస్తాడు. ఉట్టిదే ఉట్టిదే.
ఆయువు పట్టు మీద ఒక్కటి ఇచ్చామనుకోడు ఉన్నాడు, ఉడిదే అంత అడావుడి. సువార్త చెప్తాను వినండి. నువ్వు మంచి బిడ్డవే అయినా, ఆయన కూడా మంచి సేవకుడే అయినా, అతడు ఒక బలమైన దైవజనుడు కాకపోతే నీకు డేంజరే ఎప్పటికైనా. బిడ్డా, ఒక బలహీనుడి చేతిలో ఉండాలని కోరుకుంటున్నావు నువ్వు. దైవజనులారా, మనం ఒక బలహీనులమైతే మన మనసు ఎంత నిర్మలంగా ఉన్నా, మన ఉద్దేశం ఎంత మంచిదైనా మన జనులను క్షేమంగా అద్దరికి చేర్చలేం. ఉన్నది నలుగురు, చచ్చేంత బరువుండే మనసు భుజాన్ని పెట్టాడు, తీసుకెళ్ళి యోర్దాను సెంటర్లో నుంచో పెట్టాడు. అరే వీళ్ళందరూ వెళ్ళిపోయేదాకా నువ్వు ఉంచు అక్కడ అన్నాడు. కాళ్ళు లాగుతున్నాయి, నడుము వణుకుతుంది, భుజాలు పుండైపోతున్నాయి, అయినా కదలకూడదు. అవునా వల్ల కాదు వెళ్ళిపోతానంటే కుదరదు. నీకు అప్పగించబడ్డ చిట్ట చివరి ఆత్మ కూడా ఒడ్డుకెక్కేదాకా నువ్వు మధ్యలో ఉండిపోవాలంతే. బాబు నా కాళ్ళు లాగుతున్నాయి అనకూడదు, నడుము నొత్తుంది అనకూడదు, భుజం పడిపోతుంది అనకూడదు. బరువు మోసేవాడే సేవకుడు కదా, ఎప్పుడు పడితే అప్పుడు మేసేవాడు కాదు. ఏసు రక్తం ఏం చెయ్యి. స్తోత్రం చెప్పరే. ఇందాక అయ్యగారు చెప్తే నాకు భలే సంతోషం వేసింది. నేను అట్లాగే చేస్తా, కడుపు కట్టుకుంటా నా సంఘం కోసం. ఫాస్టింగ్లో 270 300 షుగర్ ఉంటుంది, అయినా నా బిడ్డల కోసం ఫాస్టింగ్స్ ఉంటాను నేను. ఎవరికైనా కొంపలో దరిద్రం తెలిస్తే వెళ్ళి ఫాస్టింగ్ వెళ్ళి కొంపలో కూర్చుంటాను. కూర్చోండి రా, చుట్టూతో కూర్చోబెట్టుకుని డోలకు ఒళ్ళు వేసుకుంటాను. రెండు పాటలు పాడి సువార్త పాటలు ఆరాధన చేసి వాళ్ళ కోసం కన్నీరు గచ్చి ప్రార్థన చేసి ఆ దరిద్రం వదిలితేనే మళ్ళీ కొంపకొస్తాను. దేవునికి స్తోత్రం కలుగునుగా. నేను తిను, నువ్వు తినొద్దు, ఇదే ఫార్ములా. ఇంక అయ్యగారు చెప్తున్నా భలే నిన్న సెట్ నా. అందుకే యేసు ప్రభు కలిపాడు బాబు జాగ్రత్తగా, ఎక్కడో తగులుతుంది చిన్నది సిమ్ కార్డు ఒకటే, ఏసు రక్తం వేసి. హల్లెలూయా. అపోస్తుల బోధ భారం. స్తోత్రం చెప్పరే. హల్లెలూయా. నువ్వు వండితే ఒక టేస్ట్ వద్దు, నేను వండితే ఒక టేస్ట్ వద్దు, కానీ రెండు కూరలు వంకాయ కూరలే. మరి ఏం చేయమంటావు ఇప్పుడు? మీకు అర్థమైందా? ఒకే పాయింట్ పట్టుకోండి. ఒకడి వల్ల దరిద్రం పట్టుకుంది, ఇంకోటి వలన దస్తిరిపోయింది. నువ్వు ఒక మంచి దైవజనుల చేతిలో పడితే నీకెంత ఆశీర్వాదం. స్తోత్రం చెప్పండి. ఇంటి పక్కనే పెట్టారని, పచ్చాలు ఇంటికి వచ్చి పిలిచారని, ఆడు అప్పుడప్పుడు దర్శిస్తాడని, ఆడు కొంపకెళ్తే ఆడు ఎత్తుకున్నట్టు ఎత్తుకుంటాడు పారేస్తా నిన్నాడు. ఎందుకంటే ఆడికి అంత ఓపిక లేదు, బుద్ధిగల కన్యకలే, ఒక్క సుక్క కూడా ఎక్స్ట్రా లేదు బ్యాచ్ దగ్గర. ప్రభు నన్ను క్షమించును కాక. స్తోత్రం చెప్పరే. హల్లెలూయా. నా ఉద్దేశం ఏంటంటే ఇంత చేసి ఒక్కడికి ఉపయోగపడపోతే అట. విధవరాలి కొంపలో ఒక కుండ ఉంది, ఊరు మీద ఎన్ని కుండలు తెచ్చినా నింపేస్తుంది. స్తోత్రం చెప్పరే. ఆయన అడుగుతాడు, ఇంకా కుండలేమి లేవా? ఏనా తప్పేమన్నా చెప్పానా?
దూరం పెట్టుకున్నానా? మరి నాకే చెప్పు, మరి ఆయన చెప్పి మన ఆయన దగ్గర నా దగ్గరకు వచ్చి ఎందుకంత దూరం? దేవునికి స్తోత్రం. ఓకే, thank you, హల్లెలూయా. చెప్పరా గట్టికి మీరు హల్లెలూయా. వీళ్ళందరూ ఐదుగురు బుద్ధి గలవారు, మేము వేరొక పురుషుని చూసిన వారు కాదు, కన్యాత్మను కాపాడుకున్న వారు, బహుపరిశుద్ధంగా బతికిన వారు, ప్రియుకొరకు ఎదురు చూస్తున్న వారు, పిలుపునిగా లేచిన వారు, త్వరగా సిద్ధపడ్డ వారు, ఎగిసి వెలుచున్న వారు, ఎదురు వెలుచున్న వారు, ఎక్కి పోచున్న వారు. కరెక్టే, ఎక్స్ట్రా ఒక సొక్క కూడా లేదు కానీ నీ దగ్గర. నాకు అది చిన్న ఫీలింగ్ వస్తుంది. మరి అది దైవజనుడు ఎలా ఉండాలి తెలుసా? 10 మందికి సరిపడా ఉండాలి. స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. పిల్లలారా, తినుటకు మీ వద్ద ఆహారం ఏమైనా కలదా అంటే, రాత్రంతా శ్రమ పడినా. వీడు అదే పాట పాడుతున్నాడు 3.5 సంవత్సరాలు మిషనరీ ట్రైనింగ్కి వెళ్ళి. ఎవరో పేతురు ఒంటి మీద కొట్టలేదు బాబుకి. హైలసో మంచి రాగం మీద ఉన్నాడు. ఒడ్డు మీద యోహానాడు, రాయి ప్రభు చేశాడు రాను. ఎగిరి సముద్రంలో దూకాడు. ఐలెస్స లేదు, ఏ లెస్స లేదు, అన్ని లెస్సే. పైకి రానంటే నేను రాలేనయ్యా, నేను రాలేనేసయ్యా, నేను చూడలేనేసయ్యా ఆడవాడు ఏడుతున్నాడు. పిల్లలారా, తినుటకు మీ వద్ద ఆహారం ఏమి కలదా? సేవ వదిలేసి అన్నీ వదిలేసి వచ్చిన ఒక చేప కూడా దొరకలేదయ్యా. సరే రండి. ఒడ్డుకొచ్చాక ఒడ్డు మీద నిప్పుల మీద కాల్చిన తాజా రొట్టె చూపించాడు. హా, ఆల్రెడీ మీకు చేప కలదా ప్రభు? కలదు. మరి మమ్మల్ని ఎందుకు అడిగారు ప్రభు? మీరు ఆకలి కొన్నారేమో, ఎవరూ పెట్టలేదేమో, 3 రోజులుగా సమాధిలో కూడా ఏముండదు కదా అని మేము టెన్షన్ పడుతున్నాం ప్రభు. ఏడిచారు ఏడిచారు. నేను ఆకలి కొందినా? ఆకలి కొంటే మీతో చెప్పుదునా? మీలాగా వృషభముల మాంసమును తిందునా? మరి ఎందుకు అడిగావు ప్రభు? నన్ను వదిలేసి సేవ వదిలేసి మళ్ళీ చేపలకి వెళ్ళిపోతే డబ్బులు కాదు, సన్నాసి ముఖం వేసుకొని కూర కూడా ఒక చేప సంపాదించుకోలేవు. అది నీకు అర్థం అవడానికి అడిగా, మన కరువు వచ్చి కాదు, చూసుకొని రెడీగా ఉందంటే thank you చేస్తాని ఈ వేడి వేడి చేప తినేస్తున్నాడు మనోడు. అర్థమైన వాళ్ళు స్తోత్రం చెప్పండి. అయ్యగారులు వెనక్కి వెళ్తే కూర కూడా ఉండదు, స్తోత్రం చెప్పండి. ఇంకంతే, ఎదరికెళ్తే పరలోకం మంది, వెనక్కి వెళ్తే కూర కూడా ఉండదు. నా ఇంటి దీపం అంతే.
అయిపోయినట్టే, వెనక్కి వెళ్ళేవా పోయిందే. వెనుకకు చూడను, ఎదరికి వెళ్ళిపోవటమే. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఎట్ట బతకాలి సార్ మనం? ఒక్కలం 10 మందికి సరిపడా బతకాలండి. నీ విశ్వాసము నిన్ను, నీ విశ్వాసం నిన్ను. రెండోసారి అడిగితే మళ్ళీ అదే మాకు చెప్తారా? బొర్రలేదు. నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరచెను. మార్కు సువార్త 5:34, లూకా సువార్త 7:49-50. నీ విశ్వాసమే నిన్ను రక్షించెను. అది లేదేంటి బైబిల్లో మరే? కానీ మార్కు 2లో పక్షవాతం గలవాణ్ణి నలుగురు మంచంతో మోసుకొచ్చి పైకప్పు విప్పి తాళ్ళు కట్టి యేసు ముందుకు దించితే ప్రభు అన్నాడు, ఈ పాపిష్టి వాడికి విశ్వాసము లేదు కనుక వాడు నశించును అన్నాడా? ఈడికి లేకపోయినా ఆ మోసుకొచ్చిన వారి విశ్వాసమును చూసి వాడితో మాట్లాడి వాడిని క్షమించాడు. నీ విశ్వాసమే నిన్ను రక్షించాలి. యాక్చువల్గా నీకు లేదు, కానీ నీకు సరిపడా ఆడికి ఉంది కాబట్టి ఆడి విశ్వాసాన్ని బట్టి నిన్ను కూడా క్షమించేశాను. మన పక్కింటోడికి విశ్వాసం లేదు, మన విశ్వాసాన్ని బట్టి రక్షించబడాలి. సొదొమల బ్యాచ్కి మారు మనసు లేదు, అబ్రహాం ఏడుపును బట్టి మారాలి, రక్షించబడాలి. విగ్రహారం చేసిన ఇశ్రాయేలుకి మారు మనసు లేదు, దర్జాగా గుడారంలో పడుకున్నాడు ఒక్కొక్కడు. తెల్లవారులు నిద్ర కాచి ఏడుతుంది మోషే ఒకడే, అయ్యో నువ్వు వారి పాపములు పరిహరించితవా సరే, లేకపోతే నా పేరు తీసేయి. ఆడెవడు ఎడుతలేదు, అందరు దర్జా పడుకున్నారు. ఈ ఏడుపును బట్టే పాత నిబంధనలు ఆది కాండం మొదలుకొని కనబడుతున్న ఫార్ములా మన విశ్వాసం, మన అభిషేకం, మన తైలం మనకే సరిపోతే ఎట్రా బాబు అనేదేగా. ఎవరు మీరు? మేము ప్రభువు సేవకులమని ఫుల్ టైం మినిస్ట్రీ. హల్లెలూయా. ఈ ఫుల్ టైంలో మొత్తం ఎంతమంది రక్షించామంటే ఇంకా ట్రై చేస్తున్నామంటే. ఇదంతా సౌలు గారి బ్యాచ్. ఎవరళ్ళు? సౌలు. అందరూ యుద్ధ భూమిలో ఉన్నారు, ఎవడు యుద్ధం చేయట్లే. దావీదు నాన్నగారు జున్నుగడ్డలో అంటే రొట్లు జాయింట్లు అన్ని పంపాడు. అన్నీ పంపితే ఎందుకు పంపాడు? అన్నయ్యలు యుద్ధభూమిలో, నీకేం తెలుసు కొట్లు కాసుకునేవాడా? నువ్వు తింటాం కాదు అన్నయ్యకి పెట్టా, యుద్ధంలో ఉన్న full time ministry, full time ministry అని పంపితే వీళ్ళు ఫుల్ డైట్ ఫుల్ రెస్ట్, ఇదే ఫుల్ టైం మినిస్ట్రీ. 3 పూట్ల తింటాడు, 8 గంటలు పడుకుంటాడు. ఏం చేస్తున్నారు brother? Full time ministry brother. ఎంతమంది రక్షించామంటే ఇంకా ట్రై చేస్తున్నాడు. మరి ఎంతకాలంగా తింటున్నావు? చాలా కాలంగా తింటున్నామండి. మరి పని చేయకుండా భోజనం చేయకూడదు కదా అంటే భోజనం చేయడమే పని అండి మాకు.
సిగ్గు తప్పినోడా, రోషం తక్కువడా, ఎందుకు బతుకుతున్నావు ఇంకా నువ్వు? ఏయ్! నీ వల్ల పిల్లగాళ్ళు కాళ్ళు ఇరిగిపోతున్నారు రేయ్. విగ్రహ పుష్టి నైవేద్య నష్టి చూసుకొని మరవాలి, చెప్పుకొని ఎడవాలని దరిద్ర మొహం కాదా? ఎట్లా ఉండాలి మనం అంటే? మనము పనివారమైనా మనము దాసులమైనా ఓ కుంటివాడికి రాజయోగం పట్టించాలా, ఒక లోతిబారులో వాడిని రాజకుమారుడిగా చేయాలి. మనం ఎంత దీనస్థితిలో ఉన్నానో పౌలు గారు ఏమన్నారు? మాలో మరణము మీలో జీవము కార్యసాధకమగుతున్నదే. మా శ్రమలు మీకు మహిమకరములై ఉన్నవి. పాలిచ్చే తల్లి తను ఆరిపోతుంటది, పిల్లలు కుడుములా తయారైపోతుంటారు. ఇప్పుడు తల్లులు, లేటెస్ట్ తల్లులు, అయ్య బాబాయ్ మరీ బొత్తిగా బక్క చిక్కిపోతే బాగోలేదని డబ్బాలు కొని పెడతారు. డబ్బాలు ఆడంతా డబ్బా సౌండే, ఆడి దగ్గర క్వాలిటీ లేదు. నేను ఎవరి గురించి చెప్తున్నాను? అది తను కష్టపడి రాత్రి అంతా ప్రార్థన చేసి నూనె తీసి ఉపదేశం సిద్ధపరచుకొని సంఘాన్ని మేపేవాడు కాకుండా ఆడి ప్రసంగంలో మొక్క, ఈడి ప్రసంగంలో మొక్క, కట్టు పేస్టు కట్టు పేస్టు. ఆడి గురించి చెప్తున్నా నేను. ఈడికి ఏడది మ్యాటరు? అయ్యగారి ప్రసంగం 2 పాయింట్లు, నీ దాంట్లో 2 పాయింట్లు మొత్తం వేసుకొచ్చి ఇంత చీటీ తయారు చేశాడు. ఇక చదువు తనే ఉంటాడు. కాబట్టి ప్రియులారా, మరి మనం చూచినట్లయితే ఆ సూత్రంలే చెప్పా, ఎప్పుడు కవుద్దురా ఈ చీటీ? స్తోత్రం చెప్పరే. ఇందు నిమిత్తము యావన్ మంది క్రైస్తవులకు తెలియజేయుచున్న సమాచారం ఏమనగా, ఒక బలమైన దైవజనుడి చేతిలో పెడితే నీ బతుకు బాగుంటుంది. హల్లెలూయా, హల్లెలూయా.